నమస్కారం, srk ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం. ముందుగా srk ఛానల్ ప్రేక్షకులకి మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈనాటి వార్తా విశేషాలు. Guntur కృష్ణా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కోసం సమర్థవంతంగా ఏర్పాట్లు చేస్తున్నట్లు ఎన్నికల రిటర్నింగ్ అధికారి Guntur కలెక్టర్ నాగలక్ష్మి వెల్లడించారు. ఏసీ కళాశాలలో జరుగుతున్న పోలింగ్ సామాగ్రి పంపిణీ ప్రక్రియను బుధవారం కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. నాలుగు వందల ఎనభై మూడు కేంద్రాల్లో పోలింగ్ ప్రక్రియ జరుగుతుందని చెప్పారు. ఎనిమిది వందల మంది సిబ్బంది, పదిహేను వందల మంది పోలీసులు బందోబస్తు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. విద్యా సంస్థలకి లోకల్ హాలిడే ప్రకటించామని చెప్పారు. ఓటు వేయటానికి వెళ్లే పట్టభద్రులు తమతో పాటు ఓటర్ కార్డుతో పాటు ప్రభుత్వం ద్వారా పొందిన ఇతర గుర్తింపు కార్డులు తీసుకుని వెళ్లవచ్చని సూచించారు.
పోలింగ్ స్టేషన్ సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ కేంద్రంలో ఉన్నాము. సో మనకి ఓవరాల్ కాన్స్టిట్యుయెన్సీలో four hundred and eighty three polling stations ఉన్నాయి. ప్రతి జిల్లాలో కూడా ఇవాళ వార్డ్ జిల్లా జ్యూరిస్డిక్షన్లో ఉన్న పోలింగ్ స్టేషన్స్ సంబంధించిన ఇట్లా పోలింగ్ స్టాఫ్కి మెటీరియల్ డిస్బర్స్మెంట్ కార్యక్రమం అనేది ప్రతి డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో కూడా జరుగుతుంది. అదేవిధంగా మన దగ్గర కూడా జరుగుతుంది. మనకి ఇక్కడ అందరూ కూడా పిఓస్ కానీ, ఏపీఓస్ కానీ, O P Os, micro observers, sector officers, అందరు సిబ్బంది కూడా రిపోర్ట్ అవ్వడం జరిగింది. వాళ్ళందరికీ మనము ముఖ్యంగా ఓటర్స్ని సంఖ్యని బట్టి బ్యాలెట్ బాక్సెస్ కానీ, బ్యాలెట్ పేపర్స్ కానీ, అదర్ స్టాచ్యుటరీ ఐటమ్స్ కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ వాళ్ళందరూ కూడా దాన్ని చెకింగ్ చేసుకొని ఇంకా కొంత కొద్దిసేపట్లో వాళ్ళంతా కూడా ఇంకా ఇక్కడి నుంచి బయలుదేరి వాళ్ళ వాళ్ళ పోలింగ్ కేంద్రంకి ఏదైతే మనం వాళ్ళకి ఒక్కొక్కరికి రూట్స్, సెక్టర్స్ అలాట్ చేసామో దాంట్లో సఫిషియెంట్ బందోబస్తుతో ఏదైతే మనం ఒక్కొక్క sector officer, sector police officer వాళ్ళతో పాటు పోలీస్ టీం ఉందో వీళ్ళందరితో కూడా కలిపి పోలింగ్ స్టేషన్స్కి కొద్దిసేపట్లో బయలుదేరబోతున్నారు. మనకి రేపు పోల్ సందర్భంగా ఓటర్స్కి అందరికీ కూడా ఒక ముఖ్యంగా ఒక టూ త్రీ పాయింట్స్ మళ్ళీ ఇన్సిస్ట్ చేయాలంటే, ఫస్ట్ మనకి పోల్ టైమింగ్ అనేది eight A M to four P M. Eight A M to four P M poll timing ఉన్నప్పటికీ మనకి అందరూ కూడా ఏదైతే చాలా మందికి మనం ఓటర్ స్లిప్స్ దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. హవెవర్ ఇంకా కూడా కొంతమంది మనకి స్లిప్ తీసుకొచ్చినప్పటికీ కూడా ఐడి కార్డ్ అనేది కంపల్సరీ అండి. Ten different types of I D cards are being allowed. So దాంట్లో ఏదన్నా ఒక ఐడి కార్డు ఖచ్చితంగా తీసుకొని రావాలి. ఓన్లీ ఓటర్ స్లిప్ తీసుకొస్తే పోలింగ్ స్టేషన్లో ఎంట్రీ అనేది ఉండదు. ఓన్లీ ఐడి కార్డ్ చూపిస్తేనే they will be allowed to vote. So voters అందరూ కూడా దాన్ని గమనించాలి. అలాగే ఎటువంటి electronic items, cell phones, smart watches, other electronic gadgets కూడా పోలింగ్ కేంద్రంలోపు అలౌడ్ కాదు. పోలింగ్ కేంద్రంలో only presiding officer, micro observer వీళ్ళిద్దరే ఫోన్స్ అనేది ఆపరేట్ చేస్తూ ఉంటారు మనకి కంట్రోల్ రూమ్కి టచ్లో ఉండడానికి, అబ్జర్వర్ గారితో టచ్లో ఉండడానికి.
ఇళ్లలో చోరీలకు పాల్పడుతున్న నలుగురు యువకుల్ని పాత Guntur పోలీసులు అరెస్టు చేశారు. ఈ మేరకు ఎస్పీ సతీష్ కుమార్ బుధవారం తన కార్యాలయంలో నిందితుల్ని మీడియా ముందు ప్రవేశపెట్టి కేసు వివరాలు వెల్లడించారు. నాగురు పాషా, సురేషు అనే యువకులు బంగారం, వెండి ఆభరణాలు చోరీ చేయగా గోపీనాథ్, జనార్దన్లు ఆ ఆభరణాలని కొనుగోలు చేస్తున్నారు. ఈ క్రమంలో వారి వద్ద నుంచి పద్నాలుగు లక్షల అరవై ఐదు వేల రూపాయల విలువైన బంగారం, వెండి ఆభరణాలు స్వాధీనం చేసుకున్నామని తెలిపారు.
అంటే మనకి మన లాలా మన ఓల్డ్ Guntur లిమిట్స్లో సెవెంటీన్త్ ఫిబ్రవరి సెవెంటీన్త్ మనకి ఒక దొంగతనం జరిగింది నైటు. దాంట్లో దాదాపు one thirty four grams gold దొంగతనం జరిగింది. తర్వాత thousand six hundred and eighty nine grams silver కూడా దొంగతనం జరిగింది. జరిగినప్పటి నుంచి మనం క్రైమ్స్ టీమ్ కిందకి సపరేట్గా ఎస్పెషల్లీ ఈ నైట్ దొంగతనాలు, పగళ్ళ జరుగుతున్న దొంగతనాలు, రాబరీ, ఎక్స్టార్షన్కి మనం అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ కిందకి సపరేట్ టీమ్ అరేంజ్ చేయడం జరిగింది. సో జరిగిన వెంటనే మనం యాజ్ యూజువల్ దీన్ని పర్సూ చేయడానికి స్టార్ట్ చేసాము. మన ఓల్డ్ అఫెండర్స్ పైన ఆల్రెడీ నిఘా పెట్టాము కాబట్టి ఆ రోజు నైట్ ఎవరు లేదు అన్నది అన్నీ కూడా ఈరో ఆ రోజు నైట్ ఎవరు లేనన్నది కూడా కొన్ని వెరిఫై చేయడం ఇదన్నీ చేయడం జరిగింది. ఆ తర్వాత కొన్ని టెక్నికల్ క్లూజ్ దీనివల్ల ఒక లాలాపేట చెందిన ఒక పర్టికులర్ పర్సన్ సయ్యద్ నాగూర్ బాషా ఆ రోజు మన కంటిన్యూస్ నిఘా వల్ల మనకు తెలిసిందంటే ఆ రోజు లేదు వాళ్ళు. That is first doubt. దాని నుంచి మన ఇన్వెస్టిగేషన్ మొదలు చేసాము. మొదలు చేసినప్పుడు ఆ నాగూర్ బాషా అనే వ్యక్తి చేసినదని మేము కన్ఫర్మ్ చేసాము. కన్ఫర్మ్ చేసిన వెంటనే మనం వాళ్ళతో పాటు కలిసి ఆ దొంగతనం చేసిన ఉప్పాల సురేష్ ఈ వ్యక్తి పైన కూడా, ఈ వ్యక్తి నల్లపాడు లిమిట్స్ స్వర్ణభారతి నగర్, ఈ మన సయ్యద్ నాగూర్ బాషా మన ఫిఫ్త్ లైన్ లాలాపేట, వీళ్ళిద్దరి పైన ప్రీవియస్ కేసు ఉంది కాబట్టే మనం టూ కన్నా మనం నోటీస్లో తక్కువ, అంటే రీసెంట్ క్రైమ్స్ ఏం చేయట్లేదు టూ థౌసండ్ ట్వంటీ త్రీ తర్వాత. బట్ ఫస్ట్ అఫెండర్ మనం నోటీస్లో ఉన్నారు కాబట్టి వాళ్ళని పికప్ చేసి వీళ్ళని కూడా పికప్ చేయడం జరిగింది. సో టోటలీ ఇద్దరిని మనం అరెస్ట్ చేసాము. So one thirty four grams ఇంటాక్ట్గా recovery చేయడం జరిగింది, along with silver thousand six hundred eighty nine grams. దీని తర్వాత మనం వెనక్కి వెళ్ళి చూసినప్పుడు దీంట్లో ఎవరు సయ్యద్ నాగర్ బాషా ఉన్నారో వాళ్ళ పైన మంగళగిరి రూరల్లో ఆల్రెడీ రెండు కేసు అది కూడా పెండింగ్ ఉండేది. అది కూడా మనం టాలీ చేసాము. టాలీ చేసి దాని నుంచిన కొన్ని గోల్డ్ సిల్వర్ కూడా మళ్ళీ రికవరీ చేయడం జరిగింది. దాదాపు ఐ ఐదు వందల గ్రామ్స్ మంగళగిరి రూరల్లో మనకి five one two bar two thousand twenty four, తర్వాత eighty eight bar twenty five, ఇది రెండు కూడా మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కూడా మనం అక్యూజ్డ్ వన్ చేయడం జరిగింది. సో అదన్నీ కూడా టోటల్గా మనం మనకి fourteen lakh thirteen lakhs worth gold seize చేసాము. అదేవిధంగా సిల్వర్ కూడా around two thou two thousand five hundred grams సిల్వర్ కూడా సీజ్ చేయడం జరిగింది. Almost total worth of fourteen lakhs seventy thousand మనం రికవరీ చేసాము. టోటల్గా మనకు లాస్ అయినది sixteen lakhs sixty thousand. Apart from ఒక టూ ల్యాక్స్ తప్ప రిమైనింగ్ రికవరీ అనేది చేయడం జరిగింది.
ఉమ్మడి Guntur జిల్లా వ్యాప్తంగా మహాశివరాత్రి వేడుకలు రంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. కోటప్పకొండ త్రికోటేశ్వర సన్నిధిలో తెల్లవారుజామున రెండు గంటలకి బిందె తీర్థంతో ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. అదేవిధంగా అమరావతి అమరలింగేశ్వర స్వామి దేవస్థానంలో అర్చకులు స్వామివారికి అభిషేకాలతో పాటు ప్రత్యేక పూజలు చేశారు. వడ్లమూడి క్వారీలోని బాలకోటేశ్వర స్వామి దేవాలయం భక్తులతో కిటకిటలాడుతోంది. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి పూజల్ని చేయడంతో పరిసర ప్రాంతాలు శివనామ స్మరణతో మారుమ్రోగాయి. మహాశివరాత్రి నేపథ్యంలో సమస్యాత్మక ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి సారించినట్లు Guntur ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. ఎస్పీ తన కార్యాలయంలో బుధవారం మీడియాతో మాట్లాడారు. జిల్లా పరిధిలో ఏడు నుంచి ఎనిమిది ప్రాంతాల్లో పేరొందిన దేవాలయాల వద్ద వేడుకలు జరుగుతున్నాయని చెప్పారు. మహాశివరాత్రి ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలకి తావు లేకుండా ముందస్తుగా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశామని చెప్పారు.
ఈరోజు హానరబుల్ సీఎం సార్ ప్రోగ్రామ్ కూడా ఉంది. శివరాత్రి క్వారీ టెంపుల్ ఉంది, పెద్దకాకాని టెంపుల్ ఉంది, మేడికొండూరు ఇంపార్టెంట్ టెంపుల్ ఉంది, మంగళగిరి టౌన్ ఇంపార్టెంట్ టెంపుల్ ఉంది. ఒక seven to eight temples important temples ఉంది. ఆల్ పోలీస్ స్టేషన్స్లో కూడా ఒక్కొక్క శివాలయం టెంపుల్ ఇంపార్టెంట్ ఉంది. మళ్ళీ రేపు ఎలక్షన్ ఉంది. దీని అన్నింటిలో కూడా కొన్ని ప్రాపర్గా బందోబస్తు మనం వన్ వీక్ ముందే ప్లాన్ చేయడం జరిగింది. We are doing our best with your support. అంటే టోటలీ మనకి నలభై మూడు పోలింగ్ లొకేషన్స్ ఉంది. దాంట్లో ఎనిమిది పోలింగ్ లొకేషన్స్ని మనం క్రిటికల్గా ఐడెంటిఫై చేసాము. ఈ ఎనిమిది పోలింగ్ లొకేషన్స్లో కూడా మన additional S P crimes, additional S P law and order, additional S P admin అందరూ కూడా they personally monitor actually. So మనకు అంత ఇబ్బందికరమైన లొకేషన్ అనేది ఏమీ లేదు. బట్ ఉన్న దానిట్లో క్రిటికల్ కాబట్టి దానిపైన ఎక్స్ట్రా ఫోకస్ చేస్తున్నాం. అదే ఇప్పుడు చెప్తున్నాను, ఇప్పుడు క్వారీ టెంపుల్ ఉంది చీబ్రోలు. ప్రతి సంవత్సరం ఏదో ఒకటి చిన్న చిన్న ఇష్యూస్ జరుగుతుంటాయి. సో అప్పుడు పాత కేసెస్ తీయడం జరిగింది. దాంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, కొన్ని టైం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయకుండా కొన్ని ఇన్సిడెంట్స్ ఉంటాయి. ఆ ఇన్సిడెంట్స్ ఏందని చెప్పేసి హోంవర్క్ చేసుకొని స్లాట్ అండ్ ట్రాఫిక్ కంజెషన్ అయింది, దేనివల్ల అయింది, డైవర్షన్ ఎక్కడ మిస్ అయిందా, ఇలాంటి ఎస్పెషలీ మనకి మెయిన్ ఛాలెంజ్ అనేది చీబ్రోలు ఉన్న క్వారీ టెంపుల్ అనేది మనకు మెయిన్ ఛాలెంజ్గా భావిస్తున్నాము. నెక్స్ట్ ఇంపార్టెంట్ కొన్ని పెద్ద కాకనే చూస్తున్నాం. బట్ అదర్వైజ్ అది ఫ్లోటింగ్ పాపులేషన్ కాబట్టి ఇబ్బంది ఏం లేదు. మనకి మెయిన్ ఎయిమ్ అనేది మన క్వారీ టెంపుల్ చీబ్రోల్ అనేది మెయిన్ ఫోకస్ పెడుతున్నాము. యాజ్ ఆఫ్ now arrangements బాగానే ఉంది, కొన్ని జాగ్రత్తగా చూసుకుంటాము. చిన్న చిన్న రోడ్డు ఇబ్బంది వల్ల కొన్ని కొన్ని ట్రాఫిక్స్ చిన్న చిన్న కంజెషన్స్ అవ్వచ్చు because of unavailability of diversion and all. But ఉన్న వరకు ప్రజలకు ఇబ్బంది లేకుండా మనం ఆల్రెడీ అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. ట్రాఫిక్ డైవర్షన్స్ ఆల్రెడీ నోటిఫై చేయడం జరిగింది. ప్రాపర్ సైనేజ్ బోర్డ్స్ పెట్టుకున్నాము, పబ్లిక్ అనౌన్స్మెంట్ సిస్టమ్స్ పెట్టుకున్నాము. ఇంకా కొన్ని ఇంప్రూవైజ్ చేస్తాము. క్వారీ టెంపుల్ కూడా బెటర్గా చేస్తాం.
Guntur లక్ష్మీపురం మెయిన్ రోడ్లోని ఆర్ట్ కిచెన్స్ ఆధ్వర్యంలో షాహీ నవాబ్స్ పేరిట హలీం సెంటర్ ఏర్పాటైంది. Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి, వైసీపీ Guntur జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు, నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా అతిథులుగా హాజరై హలీం సెంటర్ని ప్రారంభించారు. రంజాన్ మాసంలో హలీంకి ప్రత్యేక స్థానం ఉంటుందని, ఈ క్రమంలో ఆర్ట్స్ కిచెన్ ఆధ్వర్యంలో హలీం పాయింట్ ఏర్పాటు చేయడం శుభపరిణామమని కొనియాడారు. ప్రసన్నకుమార్, సతీష్ కుమార్, జుబేర్, వెంకీ, బాబీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు లక్ష్మీపురం రోడ్లో ఆర్ట్ కిచెన్ దగ్గర ఉన్నాము. మరి రేపు పర్వదినాలు, రంజాన్ పర్వదినాలు స్టార్ట్ అవుతున్న శుభ సందర్భంలో మనకి ఇక్కడ హలీం పాయింట్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రసన్న గారు అండ్ వాళ్ళ యొక్క కొలీగ్స్ అందరూ కలిసి, పార్ట్నర్స్ అందరూ కలిసి ఈ పాయింట్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. ప్రజలందరికీ హలీంని, అదేవిధంగా వివిధ రకాలైన డెజర్ట్స్ని వాళ్ళు పరిచయం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా అందులో సీతాఫల్ మలై అనే ఒక డెజర్ట్ని టేస్ట్ చేయడం జరిగింది. చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. అండ్ ప్రతి ఒక్కరికి కూడా ఈ రంజాన్ శుభాకాంక్షలు చెప్తున్నాను. అందరూ కూడా ఆ అల్లా యొక్క దీవెనలకి పాత్రలు అవ్వాలి, ఆయన అనుగ్రహానికి పాత్రలు అవ్వాలి. వీరి యొక్క ఆర్ట్ కిచెన్ కూడా అభివృద్ధి చెందాలి. ప్రజలందరికీ అత్యంత తక్కువ ధరలకి ఈ యొక్క అందుబాటులో మంచి రుచికరమైన భోజనాన్ని వీళ్ళు అందించాలి అని చెప్పి కోరుకుంటూ మరొకసారి వాళ్ళకి శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
Guntur లో చాలా కాలం నుంచి ఆర్ట్ కిచెన్ వారు రెస్టారెంట్ అద్భుతంగా విజయవంతంగా నడుపుతూ ఉన్నారు. దాంతోపాటు ఈరోజు షాహీ నవాబ్స్ హలీం అనే పాయింట్ని దాంతోపాటు యాడ్ చేస్తూ ఇవాళ దాన్ని కూడా ప్రారంభించారు. ఆ ప్రారంభానికి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించారు. హలీం ఎంత ఫేమస్సో నేను మీకు ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. చాలా మాంసాహారులకు హలీం చాలా ప్రియమైనది. ఇటువరకు పండుగకు మాత్రమే దొరికేది, ఇప్పుడు అన్ని రోజులు అందుబాటులో తీసుకొస్తున్నారు. ఆర్ట్ కిచెన్ వారు కూడా మన Guntur లో హలీం పాయింట్ పెట్టడం చాలా సంతోషం, మాంసాహార ప్రియులకు మరింత సంతోషం. అదేవిధంగా వారు కూడా దినదిన ప్రవర్ధమానంగా ఆర్ట్ కిచెన్ నుంచి దీన్ని కూడా ముందుకు తీసుకువెళ్ళి చక్కగా వృద్ధి చెందాలని, రంజాన్కి ఇంకా భారీ స్థాయిలో నిర్వహిస్తారు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇది అద్భుతంగా విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
రంజాన్ శుభాకాంక్షలతో the Art Kitchens Lakshmipuram main road family restaurant మేము అందరం కలిసి ఈ రంజాన్ పర్వదినాల్లో షాహీ నవాబ్స్ హలీం అని లక్ష్మీపురం మెయిన్ రోడ్లో మా ఆర్ట్ కిచెన్స్ వారి పార్కింగ్ ప్లేస్లో ఒక హలీం పాయింట్ ఏర్పాటు చేశాము. సో మీ అందరూ ఫ్యామిలీలతో వచ్చేసి ఒకసారి మా హలీం టేస్ట్ చూసి మీరు రివ్యూ ఇవ్వాల్సిందని మేము కోరుకుంటున్నాము. సో ఈ రంజాన్ పర్వదినంలో అందరికీ రంజాన్ శుభాకాంక్షలు.
The arts kitchen వాళ్ళు హలీం పాయింట్ అనేది Guntur టూ టౌన్లో నిర్ణయి నిర్వహించడం జరిగింది.
ఎలాగో ఆ the arts kitchen అనేవాళ్ళు టేస్ట్ అండ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే వీళ్ళ దగ్గర యునిక్ డిషెస్ అవన్నీ ఉన్నాయి. దాంతోపాటు ఈరోజు హలీం అనేది కూడా ప్రతి రంజాన్ మంత్లో Guntur వన్ టౌన్లో ఎన్నో ఉంటాయి. కానీ Guntur టూ టౌన్లో ఈరోజు మరి the arts kitchen ఆధ్వర్యంలో వీళ్ళు హలీం పాయింట్ పెట్టడం, టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ, అలాగే ఇక్కడ కూడా దానికి సంబంధించిన సైడ్ డిషెస్ కానీ ప్రతి ఒక్కటి కూడా చాలా చక్కగా అన్నీ ఉన్నాయి. మీరందరూ వచ్చి ఒకసారి టేస్ట్ చేయండి, ఖచ్చితంగా మీ అందరికీ నచ్చిద్ది. The Hyderabadi style haleem ఎలాగో అక్కడ పిస్తా హలీం ఎంత ఫేమస్, అదేవిధంగా ఇక్కడ కూడా అదే టేస్ట్, అదే ఫ్లేవర్ అదంతా మెయింటైన్ చేస్తున్నారు. క్వాంటిటీ వైజ్గా కానీ, లేకపోతే క్వాలిటీ వైజ్ కానీ, ప్రైస్ వైజ్గా కానీ ప్రతి ఒక్కళ్ళకి కూడా అందుబాటులో ఉండే విధంగా ఉంది. అలాగే ఫ్యామిలీ కూడా వచ్చి ఉండే విధంగా ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు రావాలని, అలాగే వీళ్ళకి మంచి సక్సెస్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.